ఆ ఇంటి పక్క ఆమె వచ్చింది. ఇంటి పక్క ఆమె వచ్చి, అయ్యా దాన్ని ఏం చేశారు అంది. ఏందమ్మా అది అన్న. అయ్యో ఇంతలో బాగుందయ్యా ఈడ అంటుంది.
రేట్ అయిపోయిందండి. ఆయన లైస్ నా యాభై రూపాయలు అయ్యి
చేపలు తీసుకోను రేపు.
ఏంది చేపలు కాదు, నువ్వు కొంగలి కాకుండా వెళ్ళిపోయావుగా ఇటు, నువ్వు దీంట్లో కనపడు.
చేపలు తీసుకోను.
అలా అలా. ఈరోజు అయితే పనికి అయితే వెళ్ళలేదు, ఇంటి దగ్గరే ఉన్నాం. ఊర్లో అయితే ఫంక్షన్ ఉందన్నమాట. బాబాయ్ అవుతాడు, బాబాయ్ కూతురిది బర్త్డే ఫంక్షన్ అనమాట. అందువల్ల ఊరు మొత్తం భోజనాలు అయితే చెప్పారనమాట. అందువల్ల ముఠా మొత్తం పని ఆగిపోవాల్సి వచ్చింది. ఇంటి దగ్గరే ఉన్నాను కదా అని చెప్పానని ఇదిగోండి కర్రలు కనపడతలేదు అనమాట. ఇదిగోండి కర్రలు అయితే ఉన్నాయి కదా, ఇవైతే ఇటు చండాలంగా ఉన్నాయి అనమాట. పక్క అమ్మట తాతయ్య అయితే నిప్పు పెట్టాడు. నిప్పు పెడతాం వల్ల అన్ని పాత చెత్త చెదారం అంతా అయితే తగలబెట్టుకుంటున్నాం. ఈ కర్రలు కూడా శుభ్రం చేసి ఇటు మన చుట్టూ ఉన్నాయి కూడా కాగితాలు అవన్నీ తీసేసి అందులో అయితే వేసేసాను అనమాట. అంటే మనం రోజు హడావిడిగా అయితే పని చేసుకోకుండానే ఎక్కడెక్కడ పడేసేసి వెళ్ళిపోతున్నాం కదా. ఆదివారం వచ్చేసరికి ఆదివారం ఉందనుకుంటే మనం లేచి పని చేసుకుని సవదాయించుకుని చర్చికి వెళ్ళి మళ్ళీ వచ్చి పని చేసినసరికి సరిపోతుంది. అంటే ఇంటి దగ్గర ఉన్నదానికి లేని దానికి తేడా అనమాట. అందుకని ఇవైతే పని అయితే చేసుకుంటున్నానండి. అనిల్ అయితే పనికి వెళ్ళిపోయాడు. పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళి హాజరు వేయించుకుని వచ్చారు. అంటే ఫంక్షన్ కదా, పిల్లల్ని కూడా భోజనాన్ని తీసుకెళ్దామని. అదే కాక స్కూల్కి ఈరోజు ఎవరు రాలేదంట, తక్కువ మంది వచ్చారంట. అందువల్ల అయితే పిల్లలు కూడా వెళ్ళలేదన్నమాట. ఇక మన దడి చూడండి ఎట్టా ఇరిగిపోయిందో. ఆల్రెడీ రెండు సార్లు టాటర్లు అయితే వచ్చారు. ఇక్కడ అనిల్ నిన్న పెట్టిన రాళ్ళు ఉన్నాయి కదా, అవి మళ్ళీ పక్క తీసి పడేసేసి రావద్దని చెప్పని నేను అడ్డం నుంచున్నాను. ఇవన్నీ చాలా కష్టపడి తవ్వుకుని అయితే పెట్టుకున్నామండి. అసలుకి పడిపోయినాయి, అసలుకి ఇరిగిపోయినాయి కర్రలన్నీ, కింద ఇరిగిపోయినాయి. మళ్ళీ ఆ కర్రలన్నీ కొనుక్కొచ్చి దడిగట్టాలంటే అసలు అక్కడికే మన దగ్గర కర్రలు లేక అది కట్టు అటు సైడ్ రోడ్ సైడ్ అయితే ఆగిపోయింది కట్టలేక. ఈ ఉండదాన్ని అడ్డం పెట్టుకున్నామంటే దాన్ని కూడా ఇక్కడ కొట్టేసారు. హలో అన్సి, హాయ్
హాయ్.
అక్క, ఏది
అక్కడ ఉంది.
సిరిమా?
చూసుకోవాలి.
ఇదిగోండి, ఇది మనకి ఆంటీ ఇచ్చింది పాపం అన్నీ ఒక చెట్టు అమ్మా.
ఇది నా చెట్టు, నా చెట్టు.
ఆంటీ ఇచ్చింది. అది కొమ్మలు ఇరిసి పెట్టాను, చాలా వచ్చింది. ఈ బంతి పూలన్నీ పుయ్యాలి, మన తోరణానికైతే కట్టాలన్నమాట. అంటే దర్వాజాకి కడతారు కదా, ఖచ్చితంగా మన తోటలోనే పూయించుకొని ఇది తోరణం అయితే గుచ్చుకుని అయితే కట్టాలనేది నా కోరిక. ఇక్కడ దీటితో పాటు సేమ్ ఇదే ముద్దబంతి, కాకపోతే అది ఎల్లో కలర్ అండి. ఎక్కడ పెట్టాను నేను, మరి అది ఏమైందో తెలియదు దానికి పాపమని. మొగ్గలు కూడా వచ్చినాయి, పువ్వు కూడా పూసింది, రెండు పూలు, ఏమైపోయిందో తెలియదు. అంటే పిల్లలు తిరుగుతూ ఉంటారు కదా, పీకేసారో లేదంటే కుక్కలు పాడు చేసినాయో.
అదిగో
పండు మిరగాయలు వచ్చేసినాయి. ఈ చెట్టు మాత్రం పడి మొలిసిన మొక్కకి బాగా కాస్తాయి అంటారు కదండి. ఇది మాత్రం ఎదరాలని అసలు పండు మిరగాయలు మామూలుగా కదా అసలు. అబ్బో మనే మా
చాలా కలిసినాయమ్మా, చాలా కలిసినాయి.
చాలా కాసి. నువ్వు ఎప్పుడు రెడీ అవుతా? నువ్వు ఎప్పుడు రెడీ అవుతా?
ఏడకే
నాటకాలులే.
ఏడకి చెప్పు, రెడీ అవుతా.
అదండి సంగతి. ఆ పని అయ్యేసరికి టైం అయితే చాలా అంటే చాలా అయింది, కనపడతల్లా. ఈ వంటగది అయితే చండాలంగా ఉంది. ఈ గది ఈ గదులు అబ్బో చాలా అంటే చాలా ఇదిగా ఉన్నాయి అనమాట. అవన్నీ అయితే నేను శుభ్రం చేసుకోవాలి, మళ్ళీ అక్కడికి రెడీ అయితే వెళ్ళాలన్నమాట. ఈలోపు ఈ పని అయితే మొత్తం చేసుకుంటానండి. ఇల్లు మాపు కూడా వేసుకోవాలి. మిషన్ దగ్గరమ్మా
ఏ విషయం
గొల్లపాలు
మేము మేము
అమ్మా, నేను గబాలను జాకెట్ ఇచ్చొస్తున్నాను మిషన్ కాడ.
మేమంటున్నాం
మీరు ఇంటికాడే గొల్లపాలు నడిచి వెళ్ళాలమ్మా.
మేమే మా ఇంటి కూడా వద్దమ్మా.
సరే ఏం దొరకాని ఇప్పుడే నేను తాజా వార్తండి. మిషన్ మీద జాకెట్ ఇద్దామని చెప్పానని, అంటే కరెక్ట్గా మన కామెంట్ కూడా పెట్టారు, కరెక్ట్గా కుట్టించుకోమని చెప్పానని. ఈ ఎక్కడో ఏదో వంక అన్నట్టు ఏదో ఒకటి అడ్డానికి వస్తానే ఉంటుంది. కరెక్ట్గా పర్ఫెక్ట్గా మనకు మ్యాచ్ అవ్వట్లేదు. ఇక్కడ గొల్లపల్లిలో అనమాట, మా ఊరు పక్కన బాగా కుట్టిద్దంట. పక్కన అమ్మాయి అయితే కుట్టించుకుంటుంది అక్కడ. అది రేటు కూడా తక్కువేనంట అక్కడ. వెళ్ళి మొన్న మన ఇంట్లోకి వచ్చేటప్పుడు అమ్మోళ్ళు తెచ్చారు కదా చీర, చీర మీద జాకెట్ అయితే ఆరిద్దాము, ఇప్పుడు మిషన్ మీద ఇచ్చామంటే పండగ కన్నా ఉపయోగపడుద్ది కదా అని చెప్పానని, ఎటు ఇంటి దగ్గరే ఉన్నా కదా నేను కూడా వస్తానని చెప్పానని అన్నాను అనమాట. గబగబా అయితే ఈ పనులన్నీ అయితే చేసేసుకుని మళ్ళీ ఫంక్షన్ కాడికి రెడీ అవ్వాలి. వచ్చి నడిచి వెళ్ళి నడిచి రావాలన్నమాట గొల్లపాలు.
నేనైతే రెడీ అయిపోయానండి. అమ్మాయి కేకల మీద కేకలేస్తుంది. అంటే చీరలో అక్కాయి పంపి చీరలో అక్కాయి పంపించింది కదా, అందులో అయితే పెట్టేశాను. బీరువాలు అయితే ఇక్కడ ఉన్నాయండి, చూపిస్తాను ఉండండి. ఈ కొన్ని జాకెట్లు మిషన్ మీద ఇచ్చాను అన్నాను కదండి, ఐదు నెలలు అయిపోతున్నాయి, ఆయన ఎత్తలేదు. నేనే నిన్న ఎదురే నిన్న కాదు మొన్న శనివారం సితారిని బాగోపోతే హాస్పిటల్కి వెళ్ళాను కదా కర్లపల్లి దిగి, అప్పుడు ఆయన నన్ను తిడుతున్నాడు, నువ్వు ఎత్తుకెళ్ళవో పోడలేదు, నేనేమో నువ్వు కుట్టవని ఆయన అన్నాను, ఆయనేమో నువ్వు ఎత్తుకెళ్ళవు అంటున్నాడు. అంటే ఒక్కసారి ఇచ్చేసే దానిలాగా తొమ్మిదో పది జాకెట్లు అయితే ఇచ్చేసానండి. నేను డబ్బులు లేక ఒకసారి అయితే తేవాలని తేలాలని అని చెప్పని తేలేదు. ఇదిగోండి చీర అయితే, ఇందు మీద జాకెట్ ఇది. ఇదిగోండి, ఇది పండు సబ్స్క్రైబర్ పండు పంపించింది. చాలా మెత్తగా ఉంది, నిజంగా బాగుంది. హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? Welcome to our channel పల్లెటూరు జీవితాన్ని చెప్పండి మ్యామ్. Welcome to our channel పల్లెటూరు జీవితం. ఈరోజు పని అయితే మానేసేసి ఫంక్షన్ అని అని చెప్పని అన్నాం కదండి, ఫంక్షన్కి అయితే వెళ్తున్నాం. ఇళ్లలో వాళ్ళం కొంతమంది అయితే వెళ్ళిపోయారు. ఎటు సరే. ఈరోజు పుట్టినరోజు అండి. అమ్మాయి చెల్లెలు, నాకు చిన్న చెల్లెలు అనమాట, బుడ్డ అమ్మాయిది పుట్టినరోజు అనమాట. ఫంక్షన్కి అయితే వెళ్తాను. అక్కడికి వెళ్ళాక మన వాళ్ళని అయితే అందరినీ చూపిస్తాను. హలో మామ, నువ్వు నిన్నే బాగా ఫేమస్ అయ్యావు మొన్న అలా నిన్ను అడిగారుగా.
నంది నంది బాగా మకాన్ని కొడిది బాగా, మకాన్ని కొడిది బాగా.
ఆంటీ కనబడతల్లా
వెనక మళ్ళీ వెనక వెనక మళ్ళీ కాదు, ముందుకెళ్ళు ముందుకెళ్ళు ముందుది.
వద్దులే అమ్మాయ.
వాళ్ళిద్దరిది వాళ్ళిద్దరిది బాగా.
హాయ్ చెప్పండి. కావులు మామ, నువ్వే హాయ్ చెప్పు.
అమ్మ హాయ్ బాయ్ లేదంతా మళ్ళీ అడికి వెళ్ళిపోతున్నామంట మనం.
ఎక్కడికి
నన్ను తీస్తున్నారంట వాళ్ళు అందరూ.
మరి నిన్నే అడుగుతున్నారు అందరూ. అందరూ అయితే భోజనాలు చేస్తున్నారు. మాకు అనిల్ కూడా వస్తున్నాడంట పనికి వెళ్ళి, వాళ్ళతో పాటు నేను కూడా కూర్చుంటాను.
ఉండవు మేము పొరుగులోనే తీయాల్సి.
అందరినీ తీస్తున్నాలే,
మమ్మీ నువ్వు ఏడ మొదలుకోవాలి, ఏడ వదిలిపెట్టు. అమ్మ ఝాన్సీ వాళ్ళు అంత వద్దమ్మా.
నువ్వు చెప్పొచ్చుగా.
హాయ్ అమ్మ వాళ్ళ చాలా. Water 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 cooling water cooling water.
తినలేదే. ఆతే ఆతయ బాగున్నావా? హాయ్ చెప్పు.
ఏది పెద్దమ్మ బాగున్నావా? ఏ మీ వాళ్ళందరినీ పరిచయం చెయ్యి, చూపియ్యి.
అందరూ మా వాళ్ళే,
మరి ఆయి చెప్పి అందరి చేత, మరి అందరి చేత ఆయి చెప్పి.
అందరూ మా వాళ్ళే. Hi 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 hi.
ఆ అమ్మాయి కనపడదు. అనిల్ అయితే వచ్చాడండి. సురేష్ అన్న ఇక్కడ వచ్చాడుగా, నేను పాలకరించి చేస్తున్నా. దాక్కుంటున్నాడు అన్నయ్య. అన్నయ్య
ఏంది సంగతి?
ఏ ఆకలి అవుతుంది రండి.
ఆకలి అయితే ఆడ ఖాళీ ఆడుంది.
బాగున్నావా? వేసానండి పాప, మన ఆకలి అయింది.
అవతారం మారలేదమ్మా.
ఏం కాదులే, పని నుంచి వచ్చేవాళ్ళు.
ఇట్రా ఏడ ఈ చివర కూర్చోను, పవన్ వస్తున్నాడు.
అన్నయ్య దాక్కుంటున్నావు కిందాక.
ఏం చేస్తావు నువ్వు? వదలలేదుగా,
ఏ
ఏటు అటు బాగాలేదబ్బా కొంచెం.
నువ్వు వదిలిపెడతలేదుగా.
వదిలిపెట్టను.
అయిపోయిందా? సాంబార్ ఉందా?
సాంబార్ ఉంది, పెరుగు ఉంది, మంచినీళ్ళు ఉన్నాయి, కావాల్సినంత అన్నం ఉంది.
పెరుగు ఉంది.
భోజనం తినడం అయితే అయిపోయిందండి. ఆయన లైస్ నా యాభై రూపాయలు అయ్యి.
చేపలు ఫోన్ రేపు చేపలు ఫోన్
ఏంది చేపలు కాదు, నువ్వు కొంగలి కోకుండా వెళ్ళిపోయావుగా ఇటు, నువ్వు దీంట్లో కనపడు.
అదిగోండి ఒక ఒకసారి మా ఇంటికాడ కూర్చొని బాధపడుతుంది చూసిన మొక్కలు కొంగలు ఆయనే పాపం ఇప్పుడు.
యాభై రూపాయలు ఆయన మళ్ళీ తీసుకొస్తావా
హలో ఆ నువ్వు తీసుకురావద్దు పోవద్దు, ఉంచుకో యాభై రూపాయలు. ఇల్లే పద.
అని లైస్ ఇప్పానులే.
నా దగ్గర డబ్బులు అండి, నేను పని చేసుకుంటుంటే ఇదిగో బండి తాళం తాకట్టు పెట్టుకోను.
నువ్వేందంట అన్నయ్య?
నేనే నన్ను ఇయ్యనని బాగా చెప్పి మన ఇంటికి డైలీ వస్తుంది.
ఐసా అన్నయ్య.
మీ మీ వల్ల
ఆహా,
నిజానికి మేము సీరియస్ గానే
కాదు. ఇదిగో థమ్స్అప్ పట్టుకొచ్చా ఢిల్లీ, మీ వల్ల కాదు.
బ్రో. మనకు మనకు దొరికింది అలాంటి అవకాశం.
వెనకాల ఆయన అంటాడు, నేను బండి తోలు తట్ట తింటాను, నాకు నాకు అదే కావాలి.
తిన్నాకే కాదు ఏది ద్రాక్ష.
ద్రాక్ష
సరే ఇది పట్టుకో. వేసు
నీకు థమ్స్అప్ ఎక్కడికి?
ఆయన థమ్స్అప్ తాగుతాడు, ఇంకెందుకు ఆయనకి?
వేసి ఇదిగోరా. ఇది తీసేయాలి అన్న. ద్రాక్ష అంటే ఇవ్వండి.
ఇవాళ పిల్ల ఆడుందన్నా.
ద్రాక్ష వద్దా?
నా ద్రాక్ష అన్నది నువ్వు ఇయ్యలేదుగా.
అది ఓకే తీసుకోవా? ఎంత అన్న మొత్తం?
యాభై రూపాయలు.
ఆ ఇచ్చే ఛాన్స్ యాభై రూపాయలు అంట
నా ఆడండి. ఏంది
పిల్లలకి. ఇంకో మూడి
వాళ్ళు ఎక్కడ ఉన్నారు?
ఏడన్నారు అనుకుంటా. చెప్తాను చెప్తాను.
అలా అలా
నువ్వు బలిగా అనుకుంటా కుక్క ఒక నోటు తెప్పించామని తీసుకున్నా. సరే సరే. ఇవండి పిల్లలకి బాగా ఐస్ క్రీమ్ తింటున్నా.
ఏడే ఉన్నారు మమ్మల్ని తీసుకోండి. వస్తారు అంటే
నాకు తీసుకోవచ్చు కదా ద్రాక్ష
నాకేం తెలుసు?
తీసుకోండి, తల కూడా తీసుకోండి.
ఏంటి?
అన్నం తిన్నారు పట్టణండా? బాగున్నాయి భోజనాలు?
బాగుంది, ఎదిరిపోయింది.
చెప్పులు ఎక్కడికి? చెప్పులు వద్దు,
వెళ్తల్లా.
మేము వెళ్తున్నాం. ఇంకో మేము వెళ్తున్నాం.
ఇదేంటి నాన్న, వెన్నెల ఫ్లేవరా?
వెనిలా ఫ్లేవరు.
నేను నెక్స్ట్ మీకేది?
సరే వెళ్దామా? బాయ్.
ఏట బస్సు బాగుందమ్మా.
బాగున్నాయి.
బాయ్ నాన్న, బాయ్. ఏడకెళ్తున్నారు? ఇంటికి.
ఇంటికి మేము పనికి వెళ్తాం.
ఇంటికి. Bye.
Bye. Hello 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 శ్రీవారు శ్రీవారు హాయ్ చూపించారు.
ఆ? ఇక్కడ చక్కగా వెళ్ళి పడుకునిద్దండి. మేము వెళ్ళి ముళ్ళు ముళ్ళు చెట్లో కొట్టుకోవాలి వెళ్ళి.
ఇక కాసేపయ్యా,
ఏలైంది రేపు కూడా వెళ్ళవు పనికి.
రేపెందుకు? రేపు సాయంత్రం అన్నావుగా, పనికి వెళ్ళి రావచ్చు.
నువ్వు వెళ్ళొచ్చారు ఆరున్నర అయింది.
సరిపోతా?
ఆహా, ఐదు కూర్చుందే కాక చూడు ఎట్ట పోసేవాడు. కమన్ కమన్ వాళ్ళు ఉంచున్నారు.
నల్ల దెయ్యం ఉన్నట్టు ఉండ పనికి వెళ్ళి నల్ల కాయకుండా ఉండ మామూలు ఎట్టుంది? జాగ్రత్త.
ఇటు మీకు ఒక విషయం చెప్తా, పడమాకు. ఇందాక చెట్లు కోస్తున్నామండి, అక్కడ బాగా పొదలాగా ఉంది ఇళ్ళ పక్కనే, ఇళ్లలోనే. సరే కోస్తున్నాము, లాస్ట్ చెట్టు కాడ ఆగి ఉన్నాము. ఆ ఇంటి పక్కన వచ్చింది. ఇంటి పక్క వచ్చి అయ్యా దాన్ని ఏం చేశారు అంది. ఏందమ్మా అది అన్న. అయ్యో ఇంతలో బాగుందయ్యా ఏడా అంటది. చావు కబురు చల్లగా చెప్పే తల్లి అనిపించింది. ఇంకా ముక్కలు ఆ పుట్ట ఉంది ఒకటాడ, ఆ పుట్ట మీద ఉండే ముక్కలు ఇప్పుడు వెళ్ళి తీయాలన్నమాట. అంటే మిషన్ మోతకి ఉండకపోవచ్చులేండి, ఇక అంతే.
జాగ్రత్త.
అసలు అజుడు ఇంతలో అయ్యో ఇంతలో బాగుంది ఏడా అంటుంది. నాకు అది వచ్చింది. సరే బయలుదేరుతాం మరి.
సరే అదండి సంగతి. ఈరోజు పని ఆగినందుకైతే కారణం అయితే ఇదనమాట. ఫంక్షన్ బాగా జరిగింది, మంచి భోజనం పెట్టారు.
చికెన్ మటన్
అందులో స్పెషల్ మటన్ అన్నమాట, రాట్లా అందులో స్పెషల్ మటన్ అనమాట.
మటన్ అన్నమాట.
నిజంగా చాలా బాగున్నాయి. అమ్మాయితో పాటు ఆంటీ బాబాయ్ని కూడా పెట్టుకుందాను, కాకపోతే వాళ్ళు చుట్టాలందరూ హడావిడిలో ఉండడం వల్ల ఫోటోలు అయితే వాళ్ళిద్దరు లేరనమాట. బుడదాన్ని తీసుకుని అయితే దిగాను. ఆ అమ్మాయి నాకు చిట్టు చెల్లెలు అయిద్ది అనమాట, నీకు మరదలు.
డైలీ చూస్తారండి బాబు మన వీడియోలు.
అదండి సంగతి. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.
మర్చిపోండి. బాయ్.
బాయ్.